No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన డబల్ బాడీకి సంబంధించిన ఒక పుంజు ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా బ్రీడింగ్ క్వాలిటీ పుంజు పెట్ట ఫ్రెండ్స్. వీటి యొక్క ఫాదర్ లైన్ కూడా చాలా గొప్పది. అలాగే విన్నర్స్ అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. కోడిపిల్ల కూడా చాలా బాగుంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ముందుగా పెట్టకు సంబంధించి చెప్తాను, ఆ తర్వాత పుంజుకు సంబంధించిన వివరాలు చెప్తాను. పెట్ట వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. పుంజు దగ్గర ఉందన్నమాట. కొంచెం అక్కడ షాడో ఉండటం వల్ల సరిగా కనబడడం లేదనమాట. మీకు ఇంకా ఏదైనా వీడియోస్ కావాలంటే బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. పెట్ట యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పెట్ట వచ్చేసి బరువు మూడు కేజీలు ఉంటుందని చెప్తున్నారు. పెట్ట మరియు పుంజు రెండు కూడా ఒకే జోట్లోగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీలు, ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పుంజు వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీ, ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ, హెవీ సైజు. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా కూడా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోడిగా చెప్తున్నారు. దీని యొక్క వివరాలు వచ్చేసి రంగు కోడి నెమలిగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి కోడి నెమలి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు అంగళాలు, బరువు వచ్చేసి నాలుగున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. రెండు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారండి బ్రదర్ అయితే. ఫుల్ రిచ్ వాటం, బ్రీడింగ్ క్వాలిటీ, రేపు పండగ కట్టుకోవడానికి కోడిపిల్ల మంచి తయారీలో ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు కలిపి ఇరవై మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు కాస్ట్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. అడ్రస్ వచ్చేసి హనుమాన్ జంక్షన్ అండి. అడ్రస్ వచ్చేసి హనుమాన్ జంక్షన్ నుండి బ్రదర్ వెంకటేష్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.